ఎన్నాళ్ళీ నిరీక్షణ? 16 నెలలుగా జీవో 59 దరఖాస్తులు ఎదురుచూపులు. త్వరలోనే పరిష్కరిస్తామన్న రెవెన్యూ మంత్రి పొంగులేటి. ఈ జీవో కింద దాదాపు 50,000 దరఖాస్తులు పెండింగ్. దరఖాస్తులు పరిష్కరిస్తే ఖజానాకు 6,000 కోట్లు ఆదాయం. సో మీరు చూసుకుంటే జీవో 59 అమల్లో భాగంగా రెవెన్యూ శాఖ ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘాన్ని నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక ప్రకారం జీవో 59 కింద మొత్తం 57,661 దరఖాస్తులు రాగా 55,997 దరఖాస్తుల పరిశీలన పూర్తయింది. వీటిలో 2022లో 23,000, 23లో 8,000 దరఖాస్తులు ఆమోదించారు. మొత్తంగా 32,000 చిల్లర దరఖాస్తులు ఆమోదించారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి ఫీజు చెల్లించారు కూడా చాలామంది, 10,000 మంది. అయితే ఇవన్నీ కూడా హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో 2023 నవంబర్ నాటికి రిజిస్టర్ జారీ చేసిన కన్వేయన్స్ డీడ్లను నిలిపివేయాలని, ఆ డాక్యుమెంట్లు ఆధారంగా ఎలాంటి లావాదేవీలు నిర్వహించవద్దని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉత్తర్వులు జారీ చేసింది. వీటితో పాటు చాలా దరఖాస్తులు డిమాండ్ నోటీసు కూడా జారీ కోసం సిద్ధం చేసిగా ఉన్నాయి. అయితే మొత్తంగా 47,000కు పైగా దరఖాస్తులు వివిధ దశల్లో పెండింగ్లో ఉన్నాయని తెలిసింది. వీటిని పరిష్కరిస్తే ప్రభుత్వానికి 500 కోట్లు సమకూరుతాయని, అధిక విలువ కేటగిరీలో నమోదు చేసి భూములు అనేది క్రమబద్ధీకరిస్తే 5,500 కోట్లు వస్తాయని మొత్తం భావిస్తూ ఉన్నారు. ఎవరు చేసిన తప్పులకు జీవో 59 ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అక్రమాలు జరిగాయనేది కాంగ్రెస్ ప్రభుత్వ వాదన. ఈ అక్రమాలు చేసిన వారు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే లబ్ధి పొందారని, ఇప్పుడు పెండింగ్లో ఉన్న దరఖాస్తుదారులంతా కూడా నాటి ప్రభుత్వంలో పలుకుబడి లేక దరఖాస్తుల పరిశీలన త్వరితగతిన చేయించుకోలేకపోయిన వారేనని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి. ఎవరో తప్పు చేశారని రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవో అమలును నిలిపివేయటం సరైనది కాదని అంటున్నారు. నిబంధనలకు అనుగుణంగా ఉన్న జీవో 59 దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నారన్నమాట. సో చూస్తారు కదా, జీవో 59 కారణంగా ఏవైతే క్రమబద్ధీకరణ అయితే అవ్వలేదో ఈ స్థలాలకు సంబంధించి తాజా సమాచారం అనమాట. ఈ జీవోకి సంబంధించి దరఖాస్తులను పెండింగ్లో పెట్టారు కదా, ఇది తొందరలోనే పరిష్కరించే అవకాశం అయితే ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.